హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. ఫస్ట్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫస్ట్, తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త టెక్స్ట్ బుక్స్లో line to line line to లైన్తో తయారు చేసిన దీక్ష పబ్లికేషన్ బుక్స్ వివరాలు కావాలంటే ఈ వీడియో క్రింద, అంటే డైరెక్ట్గా మీ ఇంటికే ఆ బుక్స్ రావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో వివరాలు ఉన్నాయి, చూడండి. అదేవిధంగా మీకు కొన్ని శాంపుల్ పేజెస్ ఫ్రీగా మీకు కావాలంటే చూడండి, double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫస్ట్ సేవ్ చేయండి, తర్వాత డేటా ఆన్ చేయండి, తర్వాత ఒక గంట గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో ఈ నెంబర్కి హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపించడం జరుగుతుంది. అవి మీకు నచ్చితే మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోవచ్చు మీకు నచ్చితే, ఓకేనా. అదేవిధంగా ఈ వీడియో చివరిలో ఇంకా పూర్తిగా డీటెయిల్స్ మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ గురించి పూర్తి డీటెయిల్స్ మాట్లాడడం జరిగింది ఈ వీడియో చివరిలో. ముందు పాఠంలోకి వెళ్దాం. రైట్, చూడండి, అసలు పిల్లల పిల్లల పెంపకం అనేది అతి ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే మనకి ఒక సామెత ఉంది, మొక్కై వంగందే మోనై వంగున అనే సామెత పిల్లల పెంపకానికి ఒక అద్దం పట్టినటువంటి ఒక నిర్వచనం, ఒక సామెత. మరి అటువంటి అంటే ఎంత అర్థముందో చూడండి. పిల్లలు మొక్కై వంగనప్పుడే మోన అది అంటే పిల్ల పిల్లవాడుగా ఉన్నప్పుడే మనం ఏదైనా నేర్పించాలి, అది పెద్ద అయిన తర్వాత అది కుదరదని చెప్పడానికి వాడే సామెత అది. మరి మొక్కై వంగందే మోనై వంగున అనే సామెత. మరి పిల్లల పెంపక శైలులు కాబట్టి పిల్లల్ని మనం పెంచే విధానంలోనే ఉంటుంది వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క భవిష్యత్తు, అది మనందరికీ తెలిసిందే. అయితే psychology, యాజ్ పర్ psychology ప్రకారం పిల్లల పెంపక శైలుల గురించి ఇక్కడ మాట్లాడదాం. చూడండి, పెంపక శైలులు అంటే జనరల్గా పిల్లల్ని మనం పెంచే విధానం అనేది వాళ్ళ చదువు కానీ, అంటే బాల్యంలో మనం పెంచే విధానం వాళ్ళ పూర్తి భవిష్యత్తు మీద ప్రభావితం చూపుతుంది. చూడండి, మరి ఉదాహరణ అనేది తర్వాత మాట్లాడదాం, పిల్లల్ని పెంచే రకాల గురించి మాట్లాడదాం. ముందు అసలు ఫస్ట్ ఈ పిల్లల పెంపక శైలులు ఎవరు చెప్పారంటే ఫస్ట్ బామ్ రిండ్, బామ్ రిండ్ మరియు బ్లాక్. చూసుకోండి, బామ్ రిండ్ మరియు బ్లాక్ పంతొమ్మిది వందల అరవై ఏడులో పిల్లల పెంపకాలను పరిశీలించి తద్వారా అత్యంత ప్రభావితమైనటువంటి ప్రభావవంతమైనటువంటి శైలిని చూసుకోండి. అంటే పిల్లల పెంపకాలను పరిశీలించి ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారంటే అత్యంత ప్రభావవంతమైనటువంటి శైలిని మరియు తక్కువ ప్రభావం గల గల శైలిని వేరు చేసే ఈ క్రింది మూడు అంశాలను వీళ్ళు ప్రతిపాదించారు. ఆ మూడు అంశాలు ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లలను భావాలను, ఆలోచనలను అంగీకరించడం వలన తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ఉద్వేగపరమైనటువంటి సంధానం, సంధానం అంటే కనెక్షన్, ఉద్వేగం అంటే ఎమోషనల్, ఎమోషనల్ పరంగా ఒక కనెక్షన్ ఏర్పడుతుంది, దాన్నే ఉద్వేగ సంధానం అంటారు. ఇది ఒక అంశం. నెక్స్ట్ రెండో అంశం ఏం చెప్పారంటే, తల్లిదండ్రులు నియమాలు నిబంధనలు అంటే నియమాల్ని నిబంధనల్ని పర్యవేక్షణ ద్వారా పిల్లల ప్రవర్తనను నియంత్రించడం వలన పిల్లల్లో మరింత పరిపక్వమైన ప్రవర్తన కలిగేటట్లు చేస్తుందని చెప్పారు. ఇది రెండో అంశం. చూసుకోండి, తల్లిదండ్రులంట నియమాలు నిబంధనలను పర్యవేక్షణ ద్వారా అంటే సూపర్వైజింగ్ చేయాలి, సూపర్వై అంటే పర్యవేక్షణ చేయడం ద్వారా పిల్లల ప్రవర్తనను నియంత్రించడం వలన పిల్లల్లో మరింత పరిపక్వమైనటువంటి ప్రవర్తన కలిగేటట్లు చేస్తుందని చెప్పారు. ఇది ఇది రెండో అంశం అమ్మా. నెక్స్ట్ మూడో అంశం ఏం చెప్పారంటే, పిల్లలకు స్వేచ్ఛను ఇవ్వడం వలన వారిలో స్వావలంబన అంటే సెల్ఫ్ రిలియన్స్, ఇంగ్లీష్లో స్వావలంబనని స్వావలంబనని ఇంగ్లీష్లో సెల్ఫ్ రిలియన్స్ అంటారు. మరి పిల్లలకు స్వేచ్ఛనివ్వడం వల్ల పిల్లల్లో ఏది ప్రోత్సహించబడుతుందంటే స్వావలంబన, దాన్ని మనం సెల్ఫ్ రిలియన్స్ అంటాం. మరి పిల్లల పెంపక శైలుల్లో కొన్ని రకాలు పరిశీలిద్దాం. అంటే పిల్లల పెంపక శైలులు చాలా రకాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి నాలుగు రకాలు మన టెక్స్ట్ బుక్లో, కొత్త సైకాలజీ డ్రాఫ్ట్ టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. అవి ఈ నాలుగు రకాల్లో ఒక్కొక్క రకం ఒక్కొక్క వీడియోలో మనం నేర్చుకుందాం. రైట్, చూసుకోండి మరొకసారి. పిల్లల పెంపక శైలుల గురించి మాట్లాడింది ఎవరంటే బామ్ రెండు మరియు బ్లాక్. వీళ్ళిద్దరూ ఎప్పుడు మాట్లాడారంటే పంతొమ్మిది వందల అరవై ఏడులో. రైట్, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మరి వాళ్ళు మూడు అంశాలు అంటే అత్యంత ప్రభావవంతమైనటువంటి శైలిని, తక్కువ ప్రభావం గల శైలిని వేరు చేసే అంశాలు ఎన్ని అంశాలను ప్రతిపాదించారంటే మూడు అంశాలను ప్రతిపాదించారు. ఆ మూడు అంశాలు ఏంటో కూడా ఇప్పుడు డిస్కస్ చేసాం. రైట్, నెక్స్ట్ వీడియోలో ఈ పిల్లల పెంపక శైలుల్లో రకాల్లో నెక్స్ట్ ఈ పిల్లల పెంపక శైలుల యొక్క రకాల గురించి మనం మాట్లాడదాం నెక్స్ట్ వీడియోలో. రైట్, మరి నెక్స్ట్ మనం చెప్పాం కదా, Deeksha publications books text బుక్లో లైన్ టు లైన్, మనకి కొత్త టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్ ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మన బుక్స్ తయారు చేయడం జరిగింది. మీకు ఒక ఓపెన్ ఛాలెంజ్ అనేది చెప్పడం అంటే ఇది ఒక ఓపెన్ ఛాలెంజ్ అనుకోండి. మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ లాగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్, టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ఎవరైనా రాష్ట్రంలో ఏ పబ్లికేషన్లోనైనా మీకు కనబడితే అవి కొనుక్కోండి. ఒకవేళ కనబడకపోతే మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి. కానీ ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే చూడండి, మీరు స్టేట్ మొత్తం ఏ పబ్లికేషన్లోనైనా సైన్స్ కానీ, సోషల్ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, ట్రై మెథడ్ కానీ, మరి ఈ రకంగా మనకి కొత్త టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్ ఏదైనా బుక్ మీకు కనిపిస్తే స్టేట్లో ఏ పబ్లికేషన్లోనైనా ఇదిగోండి ఈ నెంబర్కి double nine six three five nine seven six four five అనే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీరు మీకు తగిన నగదు బహుమతి కూడా నగదు బహు బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. తగిన నగదు బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఏంటి ఛాలెంజ్? ఓపెన్ ఛాలెంజ్. టెక్స్ట్ బుక్లో line to line each and every line cover చేసే బుక్ స్టేట్లో ఏ పబ్లికేషన్లో మీకు కనబడినా ఈ నెంబర్కి కాల్ చేయండి. తగిన నగ నగదు బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ స్టేట్లో అటువంటి పుస్తకాలు కనబడకపోతే దీక్షా పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి, అంతే. రైట్. మరి ఎందుకంటే మీ లైఫ్ మీరు చదివే పుస్తకమే డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి పుస్తకాలు చదివితే పూర్తిగా మార్కులు వస్తాయి. అలా కాకుండా టెక్స్ట్ బుక్లో ఇంపార్టెంట్వి లైట్ లైట్గా సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు చదివారనుకోండి, సగం సగం మార్కులే వస్తాయి. సగం సగం మార్కులు వస్తే సగం సగం ఉద్యోగమే వస్తుంది. అసలు సగం సగం ఉద్యోగం లేదు కదా. పూర్తిగా వస్తే ఉద్యోగం అనేది, పూర్తిగా ఉద్యోగం రావాలంటే పూర్తి మార్కులు రావాలి, అంటే ఎక్కువ మార్కులు రావాలి. కాబట్టి సగాలు సగాలు మార్కులు, సగాలు సగాలు ఉద్యోగాలు వచ్చే పుస్తకాలు చదవకండి. ఓకేనా? రైట్. ఈ వీడియో క్రింద ఇంకా ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో ఫస్ట్ ఈ నెంబర్ని సేవ్ చేయండి, తర్వాత డేటా ఆన్ చేయండి, తర్వాత హాయ్ అని అంటే ఒక వన్ అవర్ గ్యాప్ తీసుకోండి. సేవ్ చేసిన తర్వాత ఆ తర్వాత ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు హాయ్ అని ఈ నెంబర్కి వాట్సాప్లో పంపిస్తే మీకు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో ఉన్న కొన్ని శాంపుల్ పేజెస్ కూడా పంపిస్తాం, ఫ్రీగా పంపిస్తాం. ఆ శాంపుల్ హాయ్ అని పెడితే సరిపోతుంది. మరి అదేవిధంగా బుక్స్ డీటెయిల్స్ ఇంకా ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో కూడా ఉన్నాయి. రైట్. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ కూడా చూడండి. డిస్క్రిప్షన్ అంటే ఏంటో మీకు తెలియకపోతే మీ ఫ్రెండ్స్నే ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకోండి. డిస్క్రిప్షన్లో ఈ వీడియో క్రింద మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ యొక్క వివరాలు, పూర్తి వివరాలు ఉన్నాయి. Right. Thank you thank you for all. All the best.